గోవర్ధనగిరిని హనుమంతుడు ఎందుకెత్తలేకపోయాడో మీకు తెలుసా? రామసేతు నిర్మాణానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే చెట్లు, రాళ్లు, కొండలు, గుట్టలు సరిపోకపోవడంతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి గోవర్ధనగిరిని పెకలించే ప్రయత్నం చేశాడు. కాని హనుమంతుడు ఎంత ప్రయత్నించినా గోవర్ధనుడు అంగుళం కూడా కదలలేదు. శివకేశవులు తప్ప మరెవ్వరూ గోవర్ధనగిరిని ఎత్తలేరని, అలాగే గోవర్ధనుడు అనుమతిస్తే ఎవరైనా గోవర్ధనగిరిని సులభంగా ఎత్తవచ్చని బ్రహ్మ గోవర్ధనుడికి వరాన్నిచ్చాడు. శ్రీరాముడి స్పర్శ తగిలే అదృష్టాన్ని కల్పిస్తానని హనుమంతుడు మాట ఇవ్వడంతో గోవర్ధనగిరి సునాయాసంగా పైకి లేచింది. కాని హనుమంతుడు వచ్చేసరికి రామసేతు నిర్మాణం పూర్తయింది. గోవర్ధనగిరిని విడిచిపెట్టలేక హనుమంతుడు శ్రీరాముడి దగ్గరికి వెళ్లి గోవర్ధనుడికి తాను మాట ఇచ్చిన సంగతిని వివరించాడు. ద్వాపరయుగంలో తాను శ్రీకృష్ణుడిగా జన్మించి గోవర్ధనగిరిని చిటికిన వేలుతో పైకెత్తి ఉద్ధరిస్తానని చెప్పడంతో హనుమంతుడు అదే విషయాన్ని గోవర్ధనుడికి చెప్పి గోవర్ధనుణ్ణి మధురమండలంలోనే ఉందమన్నాడు. జై హనుమానని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.